హాయ్ అండి అందరికీ, నేను మీ హారికా జైపాల్. ఈరోజు ఇంకో కొత్త ఇంట్రెస్టింగ్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. అది కూడా డబల్ బెడ్రూమ్ ఇండ్ల గురించి అనమాట. సో అన్ని డిస్ట్రిక్ట్స్ వాళ్ళకి ఇస్తారు అన్- తెలుసు కదా. అంతకన్నా ముందు కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చివరి వరకు చూసాక ఒక్క లైక్ చేయండి. మీరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సో నాకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనిపిస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది కదా. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా కొంతమంది టూ థౌజండ్ సిక్స్టీన్లో అప్లై చేసిన వాళ్ళకి ఇవ్వరా డబుల్ బెడ్రూమ్లో అని అడుగుతున్నారు. వాళ్ళకైతే ఇవ్వడం అయితే కుదరదు. ఎందుకంటే ఇప్పుడు ఎవరి ప్రభుత్వం వచ్చాక వాళ్ళ ప్రభుత్వంలో ఎన్ని అప్లై చేశాము, ఎన్ని ఇచ్చాము అనేది మాత్రమే ఇంపార్టెంట్ కాబట్టి అక్- వాళ్ళకైతే ఇవ్వడానికి కుదరదు. ఇప్పుడు ఇందిరమ్మ స్కీమ్లో ఎవరైతే అప్లై చేసుకున్నారో, ఎవరైతే ఎల్ టూలో ఉన్నారో వాళ్ళకి ఇస్తారు. అది పక్కన పెడితే ఇప్పుడు ఏ డిస్టిక్లో డబుల్ బెడ్రూమ్లు డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది అని అంటే వరంగల్, హన్మకొండ, జిహెచ్ఎంసి, ఖమ్మం, ఆ, వీటిలో అయితే ఫస్ట్ ప్రయారిటీ ఫస్ట్ వీళ్ళకి ఇచ్చేస్తారటండి. ఎందుకు అని అంటే ఇప్పుడు యాక్చువల్గా హన్మకొండలో ఇవ్వాలని అనుకుంటున్నారు, కానీ కొంచెం వెనకడుగు వేస్తున్నారు. ఎందుకు అని అంటే అక్కడ గుడిసెల్లో ఉండే వాళ్ళు ఫస్ట్ ప్రయారిటీ మాకే ఇవ్వాలి, మేము ఎప్పటి నుంచో మాకు ఇల్లు ఇస్తారని చెప్పారు, కానీ ఇవ్వకుండా ఆపేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. కొంతమందికి ఇస్తే కొంతమంది ఏమో మేము అర్హులం కదా వాళ్ళకి ఎలా ఇస్తారని ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు చాలామంది. సో అందువల్ల ఆ ఏరియాలో ఉన్న వాళ్ళకి డబల్ బెడ్రూమ్లో లిస్ట్ ఉన్నా సరే మంజూరు చేయడానికి కొంచెం వెనకాడుతున్నారు. బట్ ఏది ఏమైనా సరే ఈ ఫిఫ్టీన్త్ లోపు అయితే వాళ్ళకి ఇస్తారు. జీహెచ్ఎంసీలో కూడా అంతే, అన్నిటికీ అందరికీ ఇచ్చేస్తారు. అట్ the same time ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డులు అయితే ఇస్తున్నారు కదా, సో రేషన్ కార్డు ఆ, ఉన్న వాళ్ళకి మళ్ళీ ఇప్పుడు అప్లై చేసుకునే అవకాశం కూడా ఇస్తున్నారు. ఇంతకుముందుకు రేషన్ కార్డు లేకపోతే ఈ గృహజ్యోతి అయితేంది, మహాలక్ష్మి పథకం అయితేంది, ఇంకా ఇప్పుడు ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ అప్లై చేసుకోవడానికి అవైలబిలిటీ కూడా ఇస్తున్నారనమాట. ఎలా అప్లై చేసుకోవాలని నేను చివరిలో చెప్తానన్నమాట. సో ముందు ఈ రోజు వచ్చిన న్యూస్ ఏంటనేది మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. పది రోజుల్లో డబల్ బెడ్రూమ్ డబల్ బెడ్రూమ్ లబ్ధిదారుల ఎంపిక. ఖమ్మం జిల్లాలో పెండింగ్ ఉన్న ఒక వెయ్యి నూట ముప్పై రెండు డబల్ బెడ్రూమ్ ఇండ్లను లబ్ధిదారులకు పంపిణీ ఆ, చేసేందుకు రెడీ చేయాలని, లబ్ధిదారుల ఎంపిక పది రోజుల్లోనే పూర్తి చేయాలని ఆదేశించారనమాట ఖమ్మం కలెక్టర్ అనమాట. అయితే యాక్చువల్గా అయితే వాళ్ళకు ఏడు వేల రెండు రెండు వందల ఇరవై తొమ్మిది డబల్ బెడ్రూమ్ ఇల్లు మంజూరు అయితే అందులో ఆరు వేల నూట ఏడు డబల్ బెడ్రూమ్లు అయితే కట్టారనమాట. అయితే ఇంకా కట్టనివి ఆరు వందల యాభై ఐదు అయితే ఇంకా అసలు కట్టలేదు, అట్లనే వదిలేశారు. అయితే వాటిల్లో ఐదు వేల ఆరు వందల ముప్పై డబల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే ఇప్పటికే పూర్తి చేసి లబ్ధిదారులకు పంపిణీ చేశారు. మిగతావి ఒక వెయ్యి నూట ముప్పై రెండు లబ్ధిదారులకు పంపిణీ చేసేందుకు లిస్ట్ సిద్ధంగా ఉందని చెప్తున్నారనమాట. అయితే అందులో అన్నీ కంప్లీట్గా లేవన్నమాట. అయితే ప్రస్తుతం రెండు వందల అరవై డబల్ బెడ్రూమ్ ఇండ్లు పంపిణీకి సిద్ధంగా ఉన్నాయి. అంటే ఇవి కంప్లీట్గా ఉన్నాయి, ఏ వర్క్ లేదు. రెండు వందల పదిహేడు డబల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే పూర్తయిన మౌలిక వసతులు అయితే కంప్లీట్ కాలేదన్నమాట. అంటే కరెంటు, వాటర్ ఇట్లా ఈ కనెక్షన్ అయితే కాలేదు. అంటే రెండు వందల పదిహేడు. అండ్ ఇంకా అసంపూర్తిగా మొత్తం ఎక్కడి పనులు అక్కడే ఆగిపోయినాయి. ఆరు వందల యాభై ఐదు ఇండ్లు అయితే అట్లనే ఉండిపోయినాయి అనమాట. అంటే కంప్లీట్గా అయినాయి రెండు వందల అరవై, ఇన్కమ్ కొంచెం పెండింగ్లో ఉన్నాయి రెండు వందల పదిహేడు, ఎక్కడి ఎక్కడ ఆగిపోయినాయి ఆరు వందల యాభై ఐదు. మొత్తం కలిపి ఒక వెయ్యి నూట ముప్పై రెండు ఇండ్లు అయితే ఉన్నాయి. ఇవైతే ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేయాలన్నమాట. సో లబ్ధిదారులకు ఇవి పంపిణీకి అయితే సిద్ధం చేస్తున్నారు. అట్ the same time అందరికీ కాల్స్ వస్తాయండి. కాల్స్ వచ్చిన తర్వాతనే వాళ్ళు కన్ఫర్మ్ చేసుకున్నాకనే అలాట్మెంట్ కాపీస్ కూడా వాళ్ళ పేరు మీద అయితే రెడీ చేస్తారు. ఇప్పుడు ఒక్క నియోజకవర్గానికి ఇన్ని అని ఎట్లా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నారు. సో ఇక్కడ కూడా ఇప్పుడు మీరు అప్లై చేసిన ఏరియా ఏరియా వైజ్ ఆ ఏరియాలన్నీ ఏ నియోజకవర్గం కిందకి వస్తాయో చూసుకొని ఆ ఏరియాకు కొన్ని ఇండ్లు అని చెప్పేసి ఇచ్చేస్తారనమాట. మెయిన్ అయితే ఈ హైదరాబాద్లో విలేజెస్లో అయితే కొన్ని ఊర్లే వస్తాయి కాబట్టి అవి విలేజెస్ వైజ్గా అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తుండొచ్చు. ఎందుకంటే కొన్ని ఊర్లకు కలిపి ఒక దగ్గర ఖాళీ ఉన్న ప్లేస్ చూసి కట్టారు కాబట్టి. కానీ ఖచ్చితంగా లిస్ట్ చెక్ చేసి వాళ్ళ అర్హులా కాదా ఒకటికి రెండు సార్లు చెక్ చేసిన తర్వాతనే ఇస్తారంట. సో కొంచెం లేట్ అయినా పర్లేదు, ఇవ్వడం మాత్రం పక్కా అంటున్నారు. మళ్ళీ లేట్ అయిన వర్డ్ ఎందుకు వాడారో తెలియదు. అంటే మళ్ళీ ఎక్స్టెండ్ చేస్తారా, ఫిఫ్టీన్త్ లోపే డెడ్ లైన్ పెడతారని తెలీదు. మళ్ళీ అంటున్నారు మెల్లగా అయితే చూడాలి, ఎందుకంటే కొంతమంది ఆగ్రహానికి పోయి ఆత్మహత్యకు పాల్పడుతున్నారు. మేము అర్హులమైతే అనర్హులకు ఇస్తున్నారు ఇల్లు అని చెప్పేసి. ఒక్క అర్హునికి కూడా అన్యాయం ఒక్క అర్హునికి కూడా అన్యాయం జరగకూడదు. అర్హులైన వాళ్ళకి ఇప్పుడు ముందు లిస్ట్లో అంటే ముందు వాళ్ళు వెరిఫై చేసిన వాళ్ళలో అన్నింటిలో నుంచి లక్కీ డ్రా తీసిన తర్వాత మిగిలిన వాళ్ళందరికీ జీ ప్లస్ ఫైవ్ కట్టించిస్తాము. కానీ ఒక్క అంటే అర్హునికి అన్యాయం జరగకుండా అనర్హులకు ఎవరికి ఇల్లు రాకుండా చూసుకోవాలి అని చెప్పేసి వాడు పకడ్బందీగా అయితే ప్లాన్ చేస్తున్నారు. మెయిన్ ఈ సిటీలో అయితే ఇండ్లు కొన్నే ఉన్నాయి, కానీ అప్లికేషన్స్ చాలా ఉన్నాయి కాబట్టి సో ముందు విలేజెస్ వైజ్గా అయితే వరంగల్, నిజామాబాద్, ఇట్లా ఖమ్మం, నల్గొండ ఇట్లా ఈ డిస్ట్రిక్ట్స్లో అయితే ఫస్ట్ ఈజీగా ఇచ్చేస్తారు. ఎందుకంటే అప్లికేషన్స్ చాలా తక్కువ అండ్ డిస్ట్రిబ్యూషన్ కూడా కొంచెం ఈజీగా అయిపోతుంది. సిటీలో కూడా కొంచెం జల్దీనే చేస్తానని చెప్తున్నారు, కానీ మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం కొంచెం టైం తీసుకొని రిలీజ్ చేస్తారు. బట్ పంద్రా ఆగస్టుకి అయితే ఖచ్చితంగా అలాట్మెంట్ కాపీస్ అయితే ఇచ్చేస్తారనమాట. అయితే కొత్తగా రేషన్ కార్డు తీసుకున్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని చెప్పాను కదా. అయితే మీరు విలేజెస్లో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకైతే మండల పరిషత్ కార్యాలయాల్లో అంటే ఎంపీడీఓ ఆఫీసులలో అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అండ్ పట్టణాల్లో ఉన్న లబ్ధిదారులు అయితే మున్సిపల్ కార్యాలయాల్లో సంప్రదించాల్సి ఉంటుంది.
రాయితీ గ్యాస్ కోసం లబ్ధి లబ్ధిదారులు తమ ఆధార్ కార్డు, తెల్ల రేషన్ కార్డు జిరాక్స్తో పాటు గ్యాస్ కనెక్షన్ ధృవీకరణ పత్రాలు కౌంటర్లో సమర్పించాల్సి ఉంటుంది. దరఖాస్తు సంఖ్యను ప్రజా పరిపాలనలో కలిగి ఉండాలి. అప్పుడు మాత్రమే వారు పథకాలకు అర్హత పొందుతారు. కాగా ప్రస్తుతం వెబ్సైట్లో రాయితీ వంట గ్యాస్ ఆప్షన్ ఓపెన్ కావడం లేదని, గృహజ్యోతి పథకం ఆప్షన్ మాత్రమే సెలెక్ట్ అవుతుందని అధికారులు చెప్తున్నారు. అర్థమైంది కదా? ఆల్ ఆల్మోస్ట్ అన్ని డిస్ట్రిక్ట్ల గురించి అయితే నేను అప్డేట్ ఇచ్చాను. అంటే ఈ రోజు కాకపోయినా నేను డబల్ బెడ్రూమ్ ఇల్లు స్టార్ట్ చేసినప్పటి నుంచి ప్రతి డిస్టిక్ గురించి అయితే చెప్పడం జరిగింది. ఒక ఖమ్మం గురించి అయితే చెప్పలేదు నేను. ఆ ఖమ్మం గురించి చెప్పలేదని వాళ్ళు కామెంట్ చేసినందుకు ఈ రోజు ఖమ్మం గురించి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. తెలియకపోయినా తెలుసుకొని మీకు డౌట్ క్లారిఫై చేస్తాను. సో వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక్క లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you.